ఇక నుంచి Pawan కళ్యాణ్ గారు పూర్తిగా పిఠాపురంలోనే ఉండబోతున్నారు. పిఠాపురంలోనే అక్కడే ప్రత్యేక పూజలు చేయబోతున్నారు. అక్కడే ఉగాది పండుగ కూడా అక్కడే జరుపుకుంటారంట. కంప్లీట్గా ఎన్నికలు అయ్యే వరకు, ఆయన గెలిచే వరకు పిఠాపురాన్ని అయితే వదిలి రారు. ఎందుకంటే గతంలో జరిగిన తప్పిదం మళ్ళీ జరగకూడదని చెప్పి చూసుకుంటున్నారట. గతంలో కూడా భీమవరం మీద ఫుల్ ఫోకస్ పెట్టకపోవడం ఒక కారణం, భీమవరం గాజువాకల మీద. అయితే గాజువాక మీద ముందే ఆయన పెద్దగా దృష్టి సారించలేదు. కాకపోతే రెండు ఆప్షన్స్ కాబట్టి అప్పుడు ఎక్కడో చోట గెలిచేస్తాంలే అనే ధీమా, అలాగే భీమవరంలో తమ సామాజిక వర్గం ఓట్లు బలంగా పడతాయని అనుకోవడం. అయితే ఈ నేపథ్యంలోనే అక్కడ ఆయన ఓటమి పాలయ్యారు. కాన్సన్ట్రేషన్ సరిగ్గా లేదో, లేదంటే సరిగ్గా దృష్టి సారించలేదు, కారణం ఏదైనా. అయితే ఈసారి మాత్రం పిఠాపురంలో తప్పు జరగలేదు, జరగకూడదని చూస్తున్నారట. అందుకే ఆయన పూర్తిగా పిఠాపురంలో తిష్ట వేయబోతున్నారు. శ్రీపేటలో ఆయన ముందు పూజలు నిర్వహించడం కానీ, రేపు ఉగాది పండుగ అక్కడే చేసుకోవడం కానీ, ప్రజల మధ్యలో ఉండడం కానీ, స్థానిక నేతలతో మమేకం అవడం కానీ, అలాగే తాను పిఠాపురంకి ఏం చేస్తారు, అధికారంలోకి వస్తే పిఠాపురాన్ని ఎలా అభివృద్ధి చేస్తారు అనే ఒక పక్క ప్రణాళిక ఇప్పటికే సిద్ధం చేసి పెట్టుకున్నారంటే అది ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయడం కానీ, ఇవన్నీ ఇక నుంచి జరగబోతున్నాయి. మరి ఇక నుంచి ఆయన పిఠాపురంలోనే ఉంటూ అదైనా ఒక Pawan కళ్యాణ్ గారి సొంత నియోజకవర్గాన్ని ముద్ర వేసుకుంటారా, లేదంటే ఇప్పటివరకు మూడు నియోజకవర్గాల్లో ఏది స్థిరత్వం లేదు అని అనిపించుకుంటారా? ఇప్పుడు ఒక రకంగా ఇది ఫైనల్ ఆప్షన్ అనుకోవాలా, లేదంటే ఇదే ఫైనల్స్ అనుకోవాలా? ఇక ఆయన చేతుల్లో ఉంటుంది రాజకీయం.